మనకు వచ్చిన టెక్నాలజీని ఎంత దుర్వినియోగం చేస్తున్నారంటే కొంతమంది, మన ఛత్రపతి శివాజీ మహారాజ్ కుమారుడు ఛత్రపతి సంభాజీ మహారాజు జీవిత ఆధారంగా తెరకెక్కిన చిత్రం Chhaava. ఈ సినిమాలో ఆయన ఏం చేశాడు జనాల కోసం, హిందువుల కోసం, హిందూ ధర్మ ధర్మాన్ని గర్వ గర్వపడేలా చేసిన ఛత్రపతి సంభాజీ మహారాజ్ గారిని వీళ్ళు వికీపీడియాని ఎడిట్ చేసి ఏం చేశారంటే, ఈయన ఒక బ్రాహ్మణ స్త్రీని మానభంగం చేశాడని, వ్యసనాలకు అలవాటు పడిన ఒక బ్యా వ్యసనాలకు అలవాటు పడిన ఒక వ్యసనపరుడని అందులో రా ఎడిట్ చేశారనమాట. ఈ ఎడిట్ చేసింది మళ్ళీ ఒక న్యూస్ ఛానల్లో ఒక వ్యక్తి చదువుతున్నాడు అనమాట, వాళ్ళ కమ్యూనిటీకి చెందిన వ్యక్తి. న్యూస్ ఛానల్లో ఏమని ఇది ఆయన ఇలా ఇలా చేశాడని వికీపీడియా చూపిస్తుందని, ఇలాంటి వ్యక్తిని మీరు గొప్పగా చూపించారు సినిమాల్లో, చూపించి మీరందరూ హిందువుల్లో మీ అందరిలో చైతన్యం వచ్చేస్తుంది, మా హిందువులు అంత గొప్పోళ్ళు, ఈ దేశం కోసం అంత చేశారు అన్నట్టుగాన. అది ఈ విషయం మన మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ గారు కూడా ఈ విషయం ఆయన వరకు వెళ్ళింది. ఆయన కూడా స్పందించారు, వీలైనంత తొందరగా వాళ్ళ మీద సివిలియర్ యాక్షన్ తీసుకుంటామని ఆయన చెప్పడం కూడా జరిగింది. చూద్దాం, వాళ్ళని తొందరగా పట్టుకుని ఇలాంటి ముందు ముందు జరగకుండా ఉండాలని మనం కూడా ఆశిద్దాం. జై భవానీ. అలాగే ఈ పిక్చరు తెలుగులో కూడా వస్తుందండి. తెలుగులో డబ్బింగ్ అంత బాగాలేదని జనాలు కామెంట్ చేస్తున్నారు. డబ్బింగ్ ఎలా ఉన్నా సరే హిందీలో ఆల్రెడీ ఈ సినిమాని తీశారు కదా, ఈ సినిమా హిస్టరీ అంటే ఈ సినిమా స్టోరీ ఏంటి, వాళ్ళు వాళ్ళు ఏం చేశారనే విషయం మన భాషలో మనకు అర్థం కాదు కాబట్టి హిందీలో ఆ విషయం తెలుసుకోవడం కోసమే ఈ సినిమాకి వెళ్ళాలండి. అంతేకాని డబ్బింగ్ బాగోలేదు, యాక్టింగ్ బాగోలేదు అది ఇదని కాదు. అలా అని ఒక గొప్ప సినిమాని మీరు కించపరచకండి, దీన్ని అవమానించకండి. అందరూ వెళ్ళి చూస్తారని మన బన్నీవాస్ గారు చెప్పారు కదా ప్రొడ్యూసరు, ఆయన చెప్పినట్టు ఈ సినిమాకి గౌరవం ఇవ్వాలి. ఇలాంటి సినిమాకి మనకి ఇన్ఫర్మేషన్ రీచ్ అయితే చాలు.